బాగి అమర్ ఇద్దరు ఆరుకి అన్నప్రాసన చేస్తూ ఉంటారు. పంతులు గారు పాపకి పేరు పెట్టడం పూర్తయిందా బాబు అని అంటూ ఉండగా, పూర్తయింది, పాప పేరు అరుంధతి అని అమర్ చెప్పగానే చక్కనైన నామధేయం అని అంటూ పూజని పూర్తి చేసి ఒక కుడుకలో పాలని పాపకి తాగించమని ఇవ్వగా అమర్ బాగీ ఒళ్ళో కూర్చున్న ఆరుకి పాలు తాగిస్తూ ఉంటాడు. ఆ తర్వాత అన్నప్రాసనలో భాగంగా ఒక క్లాత్ వేసి క్లాత్లో ఆరు అందుకోవడానికి వీలుగా బుక్, పెన్ను, గన్ ఇంకా వివిధ రకములైన ఐటమ్స్ అన్నీ అక్కడ ఎదురుగా పెట్టి రా రా అని అమ్ము అంజు ఇద్దరు ఆరుని పిలుస్తూ ఉంటారు. మెల్లిగా పాక్కుంటూ వచ్చి ఎదురుగా ఉన్న గన్ని పట్టుకుంటుంది ఆరు. ఆరు అలా గన్ పట్టుకోవడం చూసి బాగి అమర్ షాక్ అవుతారు. రామూర్తి మాత్రం గట్టిగా నవ్వుతూ, అమ్మా అరుంధతి, నువ్వు అన్నప్రాసన రోజే గన్ పట్టుకున్నావంటే, ఆయుధం పట్టుకున్నావంటే ఇక దృష్టులు కడతేరినట్టే అని అంటూ ఉంటాడు మనోహరిని చూస్తూ రామ్మూర్తి. ఇక రాథోడ్ బాకీ కూడా నిజం తెలియడంతో మనోహరి వైపు కోపంగా చూస్తూ ఉంటారు. అంతటితో ఊరుకొని ఆరు కూర్చొని ఆ గన్ పట్టుకొని గన్ని మనోహరి వైపు చూపిస్తూ కాల్ చేస్తాను అన్నట్టు బెదిరిస్తూ ఉంటుంది. ఆరు అలా తనని కాల్ చేస్తాను అని గన్తో బెదిరిస్తూ ఉండడంతో మనోహరి షాక్ అయి భయంతో వణుకుతూ ఉంటుంది. ఇక మనోహరి అంతం ఆరు చేతిలో ఎలా రాసిందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.